రాష్ట్రంలో ప్రస్తుతం ఏ ఇద్దరు లేదా ముగ్గురు కలిసి మాట్లాడుకున్నా ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమం, అభివృద్ధి గురించే మాట్లాడుకుంటున్నారని, ఇది చూసి ఓర్వలేక వైసీపీ అబద్దాలను ప్రచారం చేస్తోందని రాష్ట్ర హోంమంత్రి అనిత ఆరోపించారు. గత ప్రభుత్వ హయాంలో ప్రజలు తమకు జరిగిన అన్యాయాలు, అక్రమాల గురించి మాట్లాడుకునేవారని, ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిందని ఆమె అన్నారు. ప్రజలు ప్రభుత్వ సంక్షేమ పథకాలతో సంతోషంగా ఉన్నారని, ఇది వైసీపీ నేతలకు అసూయ కలిగిస్తుందని తెలిపారు. సోషల్ మీడియాలో ప్రభుత్వంపై కావాలనే విషం చిమ్ముతూ అవాస్తవాలను ప్రచారం చేస్తున్నారని హోంమంత్రి మండిపడ్డారు. ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేసే వారిపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తుందని ఆమె హెచ్చరించారు. అబద్దాలను ప్రచారం చేస్తే కొరడా దెబ్బల్లాంటి చర్యలు తప్పవు అని ఆమె స్పష్టం చేశారు. ప్రజల మధ్య ప్రభుత్వంపై విశ్వాసం పెరిగిందని, దీనిని దెబ్బతీయడానికి చేసే ప్రయత్నాలను ప్రభుత్వం ఉపేక్షించదని హోంమంత్రి అనిత పేర్కొన్నారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా వ్యవహరించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆమె హెచ్చరించారు.
పది నుంచి ఇరవై సెంటీమీటర్ల వర్షం పడేటప్పుడు నీళ్లు స్టాగ్నెంట్ అవ్వవు ఒక దగ్గర. దాన్ని బూచీగా చూపించి ఏకంగా ఇగో ఈ క్వాంటమ్ వ్యాలీ దగ్గర ఎంత నీరు వచ్చేసింది, అంత నీరు వచ్చేసిందని వైసీపీ మీడియాల్లోని, వైసీపీ సోషల్ మీడియాస్లోని కొంతమంది చేత అబద్ధపు ప్రచారాలు. ఇతగాడెవడో సిద్ధార్థి సుభాష్ చంద్రబోస్ అంట, ఒకే ఒక్క వర్షం అమరావతి జలమయం. ఎక్కడి నుంచి పేపర్ తీసుకొచ్చి ఈరోజు ఆ ఫోటోలు పెడతారంటే నాకు అర్థం కాదు. ఈరోజు ఇలాంటి ఇలాంటివి సోషల్ మీడియాలో వేసి ఇగో దీనికోసం అమరావతి కోసం మూడు రిజర్వాయర్లు ఎందుకు, అమరావతిని ఒక రిజర్వాయర్గా కడితే పోలే, ఈ మూడు మూడు పంటల పండనేలా రిజర్వాయర్లు నీళ్లు పుష్కలంగా ఉండాయి కదా. అంటే ఇలాంటి ఒక రకమైన నెగిటివ్ యాంగిల్లో ప్రొజెక్ట్ చేయటం. ఇది ఒక్కటే కాదండి, ఇలాగా ఒక మూకుమ్మడిగా అమరావతి మీద దాడి చేశారు. ఈరోజు అమరావతి అనేసరికి ఒక ఆంధ్రప్రదేశ్ ప్రజల సెంటిమెంట్. ఆ అమరావతి రాజధానిగా ఉండాలని మహిళా రైతులు బయటకు వచ్చి సుమారుగా ఐదు సంవత్సరాలు పోరాటం చేసిన విషయం మర్చిపోయారా ఈ ఈ సోకాల్డ్ ఈ సోషల్ మీడియా బ్యాచ్? ఐదు సంవత్సరాల పాటు అమరావతిని రాజధానిగా కాదు మూడు రాజధానులని జగన్మోహన్ రెడ్డి మాట్లాడితే అమరావతి సెంటిమెంట్ మాకు మాకు ఇక్కడ అమరావతి రాజధానిగా కొనసాగాలి అని కొన్ని వేల మంది మహిళా రైతులు ఆ రోజు బయటకు వచ్చి లక్షలాది మందిగా బయటకు వచ్చి ఒక పక్క పాదయాత్రలు చేసి ఈరోజు అమరావతిని సాధించుకునే పరిస్థితి. అటువంటి అమరావతి మీద మళ్ళీ బురద జల్లటం. ఈరోజు అమరావతి కట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా సపోర్ట్ చేసి ఫండ్ తీసుకొచ్చుకొని మనం అన్నీ కూడా అమరావతిలో ప్రతిదీ కూడా నిర్మాణం చేసుకోవాలని చెప్పి ఇటుక ఇటుక పేర్చుకుంటూ ఒకటి ఒకటి ముందుకెళ్తుంటే గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు అది చూసి ఓర్వలేక ఈరోజు అమరావతి మీద దుష్ప్రచారం చేయటానికి అమరావతి మునిగిపోతుంది, అమరావతిలో వాటర్ అన్ని కూడా ఎవడో మాటలు రాస్తాడు, అమరా ఏంటి వాళ్ళు పొన్నూరు వైపు మలిచి మలిచేశారని చెప్పేసి ఒకటి రాస్తాడు. అంటే అమరావతి మునిగిపోకుండా ఉండటానికి కొన్ని ఇంకొక డైవర్ట్ చేశారు. వీళ్ళ ఏదో వచ్చి కాలువలు తవ్వినట్టు, వీళ్ళ సిచ్యువేషన్లో వచ్చి కూర్చుని మాట్లాడినట్టు, అంటే ఏదో పేపరు పెన్ను ఉంది, కీప్యాడ్ ఉంది, మొబైల్ ఉంది, మా నచ్చినట్టు రాసుకుంటామంటే ఎలా అవుతుంది?